అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు నాతో పాటు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Kotha RvindraBabu గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కేసులో వరుస అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. సిట్ ఎంత వేగంగా విచారణ చేస్తుందో ఈ అరెస్టులను చూస్తే అర్థమవుతుంది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. సిట్ కూడా ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అందులో రెండు చోట్ల 131 పేజ్ నెంబర్, తర్వాత 298, ఈ రెండు చోట్ల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డిలో అరెస్టు భయం పట్టుకుందని ఒక సమాచారం వస్తుంది సార్. అందుకే కేంద్ర పెద్దలతో టచ్లో కూడా వెళ్తున్నట్టు ఒక ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు అరెస్టులు జరగకుండా కేంద్రం సహకరించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఉందా? ఏమంటారు మీరు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేది భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్లో ఇదొకటి. ఈ స్కామ్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎప్పుడైతే దర్యాప్తు స్టార్ట్ చేసిందో, ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తూ విచారణ చేస్తూ జైలుకు పంపిస్తా వస్తుందో, ఆ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు ఒకసారి మనం రికలెక్ట్ చేసుకుంటే, రాజకసిరెడ్డి IT advisor, ఆయనకి లిక్కర్ స్కామ్తో సంబంధం ఏంటి అసలు, ఆయన అక్రమ అరెస్ట్ చేశారు అని మాట్లాడారు. సరే, ఆయన A1గా ఉన్నారు. ఆయన ద్వారా 164 స్టేట్మెంట్లో కొన్ని కొత్త వ్యక్తుల పేర్లు వచ్చినాయి. జగన్ రెడ్డి గారికి కన్ను ముక్కు చెవిగా భావించబడ్డ వాళ్ళందరూ అరెస్ట్ కావించబడ్డారు. తర్వాత మిథున్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అవుతారని వచ్చిన నేపథ్యంలో ఆయన హైకోర్టు సుప్రీంకోర్టుకి షటిల్ సర్వీస్ చేశాడు. ఇండియాలో ఎన్ని కోర్టులు ఉన్నాయి అన్ని కోర్టులకు వెళ్ళారు. ఏమి రిలీఫ్ దొరకలేదు. ఎందుకు దొరకలేదు? కోర్టులో అంటే బెయిల్ ఇవ్వటానికి వాళ్ళకి స్కోప్ లేదు కాబట్టి. అంటే దాని మీనింగ్ ఏంటి? అందులో ఈయన పాత్ర ఉంది అని ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించాలి. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేయడానికి లేకపోతే ఆ పేరు ప్రస్తావన వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఏమన్నారు, ఆయన రాజంపేట ఎంపీ అబ్బా, ఆయనకేం సంబంధం అసలు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి అన్నాడు. మరి ఏమి సంబంధం లేకపోతే PLR projects private limited, Shivashakti dairy అనే వాళ్ళ కుటుంబ సభ్యులకు చెందిన సంస్థల్లోకి లిక్కర్ స్కామ్ అమౌంట్ ఎందుకు వెళ్ళింది? ఇదే విధంగా మిథున్ రెడ్డి గారు 2024 ఎలక్షన్ అఫిడవిట్లో కూడా ఈ అమౌంట్ వాళ్ళ సంస్థల్లోకి వచ్చినట్టుగా చూపించారు, ఎవిడెన్స్ ఉంది. రెండోది, ఇదే మిథున్ రెడ్డి గారు ఏ సందర్భంలో లిక్కర్ స్కామ్లో ఉన్న అక్యూజ్డ్ వాళ్ళని కలిశాడు, ఎక్కడ కలిశాడు, ఎంతసేపు కలిశాడు, ఏం మాట్లాడాడు, డీటెయిల్స్ అన్నీ ట్రాక్ చేసి పెట్టారు.
ఎవిడెన్సెస్ ఎస్టాబ్లిష్ అయినాయి, టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్. ఈయన తప్పించుకోవటానికి వీల్లేదు. కాబట్టే బెయిల్ కోసం అప్పీల్ చేసినప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి ఇచ్చే సందర్భంలో మిథున్ రెడ్డి గారు లాయర్స్ వాదించిన అంశాన్ని ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే, వాళ్ళు స్పెసిఫిక్గా ఒక పాయింట్ నెంబర్ 1 ఏం చెప్పారంటే, అన్ని సెక్షన్స్తో పాటుగా ఈయన అరెస్ట్ చేసింది క్రైమ్ నంబర్ 21/2024.
ఓకే.
ఇందులో అన్ని సెక్షన్స్తో పాటుగా సెక్షన్ 409 కూడా ఈయన మీద పెట్టడం జరిగింది. సెక్షన్ 409 అంటే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్. అంటే ఈ సెక్షన్ కింద కేసు పెడితే 10 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకే శిక్ష పడే సెక్షన్ ఇది. కాబట్టి ఈ సెక్షన్ అభ్యంతరం పెట్టారు వాళ్ళు. సరే, కోర్టు వాళ్ళు అది వినలేదు, అది వేరే విషయం. సెకండ్ పాయింట్, సరే అయిపోయింది, అరెస్ట్ తప్పదు అని వీళ్ళు కూడా డిసైడ్ అయ్యారు కాబట్టి రిమాండ్ నెల్లూరు జైలుకి ఇవ్వండి అని అడిగారు. అట్లా ఎందుకు అడగటం అంటే డిసైడ్ అయిపోయారు కదా. ఎందుకు డిసైడ్ అయ్యారు? పాత్ర ఉంది కాబట్టి, ఉందని సిట్టు వాళ్ళు నమ్మారు, వీళ్ళు కూడా నమ్మారు కాబట్టి నెల్లూరు జైలు ప్రపోజ్ చేశారు వీళ్ళు. సరే, కోర్టు వాళ్ళు రాజమండ్రి ఇచ్చారు, అది వేరే విషయం. ఈ విధంగా సంఘటనలు జరుగుతున్నాయి.
అంటే నెల్లూరు అడగడానికి రీజన్ ఏంటి సార్?
నెల్లూరు అడగటానికి, నెల్లూరు అంటే మందే కదా, మన ఏరియా కదా, అక్కడ మన ప్రభావితం చేత కొన్ని ఫెసిలిటీస్ ఏమైనా ఇప్పించుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే అది నియోజకవర్గానికి దగ్గర ఉంటుందని. సో రకరకాల రీజన్స్. సరే, కోర్టు వారు వినలేదు, రాజమండ్రి ప్రయాణం పట్టించారు. ఈ సంఘటన జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో మాట్లాడినంత వాయిస్ ఇప్పుడు లేదు. కొంత భయంతో కూడిన, ఆందోళనతో కూడిన వాయిస్ వినిపిస్తూ ఉంది.
ఓకే.
వినిపిస్తుంది అని నేనెందుకు అంటున్నానంటే, ఈ మధ్యకాలంలో మనం న్యూస్ సునిశ్చితంగా గమనించినట్టయితే జగన్ రెడ్డి గారు ఈ సంఘటన జరిగిన తర్వాత వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని తాడేపల్లి ప్యాలెస్లో దశ దిశ నిర్దేశిస్తూ, నన్ను గనక అరెస్ట్ చేస్తే మీ 10 మంది ఎమ్మెల్యేలు రిజైన్ చేయండి
ఓకే.
అని ఒక ప్రస్తావన తీసుకొచ్చినట్టుగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అంటే జగన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తారు అని ఆయనకి ఏమన్నా డౌట్ పడుతున్నాడా, అంటే నమ్ముతున్నాడా? అందుకే అరెస్ట్ అయితే తదనంతరం చేసే రాజకీయ వ్యూహం ఎలా ఉండాలనేది శ్రేణులకి ఈయన నిర్దేశిస్తున్నాడని వెలుగులోకి వస్తూ ఉంది.
ఓకే. రాజకీయంగా రాష్ట్రంలో ఏదో ఒక అతిపెద్ద సంచలనం.
రెండు రకాలు. ఒకటి, రాజకీయంగా అలజడులు సృష్టించాలి, ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి, శాంతి భద్రతల సమస్య సృష్టించాలి, ప్రజల్లో మళ్ళీ రివర్స్ తీసుకురావాలన్న ఒక వ్యూహంలో భాగంగా ఇటువంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఈయన ప్లానింగ్ వ్యూహాలు పన్నుతున్నారు అన్నట్టుగా.
అదే ఇంకో చర్చ కూడా బలంగా జరుగుతుంది సార్. రేపు మాపు ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. అక్కడ ఆల్రెడీ అపాయింట్మెంట్ అడిగినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఇస్తారా లేదన్నది కూడా కొంచెం క్లారిటీ రావాల్సి ఉందంట. ఒకవేళ ఇస్తే ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అన్ని వరుసగా 11-12 మంది అరెస్టులు జరిగాయి. రేపు నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, దీన్ని కట్టడి చేయండి, ఇంత దుర్మార్గంగా అక్కడ ప్రభుత్వం ఉందని చెబుతూ కంప్లైంట్ ఇస్తూ నేను అరెస్ట్ కాకుండా అయినా కాపాడండి అని చెప్పి అడిగే పరిస్థితి ఉందని చెప్పి ఒక చర్చ ఉంది.
ముందు అసలు ఆయన అరెస్ట్ కాబోతున్నారు అని ఆయన అనుకుంటున్నారు అంటే ఆయన విశ్వసిస్తున్నాడు కేసులో ఆయన పాత్ర ఉంది అని, నంబర్ 1. నంబర్ 2, ఆయన అరెస్ట్ కాబోతున్నాడు కాబట్టి ఇటువంటి మాటలన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మొదలు రివర్స్లో ఏదో బ్లేమ్ అది ఇది మాట్లాడారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మూడో అంశం, జగన్ రెడ్డి గారిని అరెస్టు చేయాలి అంటే ఇప్పుడు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో కూడా ఆయన పేరు ప్రస్తావనకు వచ్చింది. అంతిమ లబ్ధిదారుడు జగన్ రెడ్డి గారు అని పేరు ప్రస్తావనకు వచ్చింది. అంటే ఫైనల్ ఛార్జ్ షీట్లో ఇంకా డీటెయిల్స్ వస్తాయి. A41 ఖాళీగా ఉంది అక్కడ పేరు, అది ఏంది వస్తుందో అని తెలియదు. రెండోది, విజయసాయి రెడ్డి గారు A2గా ఉన్నారు, ఆయన ఈ కేసులో A5, accused 5. ఆయన ఇంకా విచారణకి రాలా. ఆయన విచారణకి వచ్చిన తర్వాత ఆయన ఇంకెవరి పేర్లు చెప్తాడు, లేదా అప్రూవర్గా మారతాడా? ఒకవేళ మారితే జగన్ రెడ్డికి అరెస్ట్ అనేది అనివార్యం అవ్వచ్చు. ఇన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని జగన్ రెడ్డి గారు అరెస్ట్ కాకుండా ఉండాలంటే options, what are the options left for him? ఒకే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంది. సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఉంటే ఈయన అరెస్ట్ కాకుండా ఉండవచ్చు. ఇక్కడ కాంట్రాడిక్టరీ ఇంకొకటి ఉంది. ఈ కేసులో, ఇంత పెద్ద కేసులో అంతిమ లబ్ధిదారుని తేల్చకుండా కేసు క్లోజ్ కాదు. అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేల్చవలసిన అవసరం అనివార్యం సిట్టుకు కూడా. ఇంకొక అంశం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా విచారణకి సిద్ధమై ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఛార్జ్ షీట్ ఫైల్ అయిన తర్వాత
అవును అవును, సిట్ మళ్ళీ డీటెయిల్స్ అడిగింది సిట్ నుంచి.
సిట్ నుంచి డీటెయిల్స్ తీసుకొని ఛార్జ్ షీట్ తీసుకొని అప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్. ఇవన్నీ ఒక సైడ్ నుంచి వస్తున్న నేపథ్యంలో జగన్ రెడ్డి గారి మెడకి ఇది చుట్టుకునే అవకాశం స్పష్టంగా ఉంది అని ఆయనకి తెలుసు కాబట్టి దానికి ఒకే ఒక వే అవుట్, బీజేపీ సెంట్రల్లో సపోర్ట్ అవసరం, శుభ ఆశీస్సులు.
సపోర్ట్ చేసే అవకాశం ఉందా అసలు?
అంటే రెండు అంశాలు ఇక్కడ.
పరిశీలిస్తారా?
బీజేపీకి జగన్ రెడ్డి గారు శత్రువు కాదు, ప్రియమైన శత్రువు.
ఓకే
వాళ్ళ ఆశీస్సులు ఎందుకు ఇస్తారంటే బీజేపీ వాళ్ళ రాజకీయ వ్యూహం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారినో కూటమిని ఒక్కరినే బ్లైండ్గా బేస్ చేసుకొని వెళ్ళకపోవచ్చు, ప్యారలల్గా ఈయన కూడా కొంత సహకరిస్తూ ఉండి ఉండవచ్చు ఫ్యూచర్ అవసరాల దృష్ట్యా.
ఓకే.
రెండోది అంశం, ఇప్పుడు ప్రస్తుతం ఇమ్మీడియట్గా బీజేపీ ప్రభుత్వానికి సెంటర్లో జగన్ రెడ్డి గారి మద్దతు అవసరం లేదు. ఆయనకున్న రాజ్యసభ మెంబర్లు కానీ లోక్సభ మెంబర్లు కానీ అనివార్యంగా ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి అన్న పరిస్థితి లేదు. గతంలో పరిస్థితి వేరే ఉండే, ఇప్పుడు అట్లా లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇప్పుడు ముందుకు వస్తూ ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక రాబోయే రోజుల్లో జగన్ రెడ్డి గారి మద్దతు లేకపోయినా ఎన్డీఏ కూటమికి ఉన్న మద్దతుతోటి వాళ్ళు అనుకున్న వ్యక్తికి ఉపరాష్ట్రపతి క్లియర్ చేయొచ్చు. కాబట్టి అది కూడా అవసరం లేదు. అయినప్పటికీ జగన్ రెడ్డి గారికి మరి ప్రొటెక్షన్ ఇవ్వాలి అంటే స్టేట్లో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ నిర్ణయాన్ని అధిగమించి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారా అనేది ఒక బిగ్ క్వశ్చన్.
ఓకే.
అంత వీళ్ళని ఎగనెస్ట్గా మరి జగన్ రెడ్డి గారికి ప్రొటెక్షన్ కల్పించకపోవచ్చు. అలాగని మరి జగన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడానికి సహకరిస్తారా అనేది కూడా ఒక బిగ్ క్వశ్చన్. ఎందుకంటే బీజేపీ వాళ్ళ వ్యూహాలు మనకి తొందరగా స్ట్రైట్గా అర్థం కావు. రాజకీయ
కానీ వీళ్ళు ప్రెజర్ చేసినంత మాత్రాన ఏమన్నా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంత ఆధారాలు కనిపిస్తామని మళ్ళీ మనం ప్రజల్లో బ్యాడ్ అవుతాం. ఇంత స్పష్టంగా సిట్ కూడా ఎవరి పాత్ర ఏంటో తేల్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకపోతే.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వాళ్ళు జగన్ రెడ్డి గారికి గనక ఆశ్రయం ఇచ్చి జగన్ రెడ్డి గారు ఈ కేసులో అంతిమ లబ్ధిదారుడుగా అరెస్టు చేయకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం అనేది కొలాప్స్ అవుతుంది. అంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఎన్డీఏ మీద వస్తుంది.
ఓకే.
అది ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బీజేపీ వాళ్ళని ఒప్పించి మెప్పించి జగన్ రెడ్డి గారి అరెస్ట్కి సహకరించమని గతంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ విజిట్ చేసి ఆల్రెడీ చర్చలు జరిగినట్టుగా కూడా కొన్ని వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. అంటే కేంద్రం ఆశీస్సులు తీసుకొనే వీళ్ళు స్టెప్స్ ముందుకు వేస్తున్నారు ఎన్డీఏ వాళ్ళు అని చెప్పవచ్చు.
ఓకే.
ఆ విధంగానే ముందుకు వెళ్తున్నారు, ఆ విధంగానే ముందుకు వెళ్తూనే ఇంత దూరం వచ్చారు కేసు. కాబట్టి ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు క్లైమాక్స్లో జగన్ రెడ్డి గారికి కేంద్రం సహకరిస్తే ఏమైపోతుంది, మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
ఇప్పుడు క్లైమాక్స్లో సహకరించాలి అది.
ఆ పరిస్థితి జరగకపోవచ్చు.
ఓకే.
ఒకవేళ జరగకపోతే మరి జగన్ రెడ్డి గారు అరెస్టు అనివార్యమైన పరిస్థితి ఏర్పడవచ్చు. లేదా మరి ఇందులో బాలాజీ గోవిందప్పన్ ఎవరైతే ఉన్నారో అసలు ఆయనకి కేసుకు సంబంధం ఏంటండి నాకు అర్థం కాదు. ఆయన భారతీ సిమెంట్లో whole time director, chartered accountant. ఆయనకి లిక్కర్ స్కామ్ ఎందుకు ఇందులో ఒక రోల్ పోషించాడు? ఇంకొక యాంగిల్లో ఆలోచిస్తే ఈ పిఎల్ఆర్ కంపెనీస్కి మిథున్ రెడ్డి గారి కంపెనీకి ఎట్లయితే అమౌంట్స్ వెళ్ళినాయో సూట్ కేస్ కంపెనీల ద్వారా, మరి బాలాజీ గోవిందప్పన్ ద్వారా భారతీ సిమెంట్ కూడా ఏమన్నా వెళ్ళియా? వెళ్తే మరి భారతీ రెడ్డి గారు ఏమన్నా ప్రమేయం ఉంటుందా అనేది కూడా కొత్త చర్చ జరుగుతూ ఉంది.
ఓకే.
ఇవన్నీ మనం కంక్లూడ్ చేయలేం. కానీ ఈ సిట్టు దర్యాప్తు సంస్థలు కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ వేగవంతంగా దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో ఇంకా కొత్త మనుషులు ఎవరు ఎంటర్ అవుతారు, ఇంకా కొత్త మలుపులు ఎట్లా తిరుగుతాయి?
ఓకే.
ఈ మాట ఎందుకు అంటున్నానంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఆయన ద్వారా ఈ ఎలక్షన్లో కాంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలకి ఎంపీకి డబ్బు పంపిణీ జరిగింది ఎలక్షన్లో. కానీ కొత్తగా వెలుగులోకి ఏమొచ్చింది, Tirupati urban development authority TUDA ఆ నిధుల్ని లిక్కర్ స్కాము దాంట్లో వాడేశారు. ఇది కొత్త కోణం వెలుగులోకి వచ్చింది.
తుడాక్ ఏదైతే ఉందో అందులో ఈ లిక్కర్ స్కామ్లో క్యాష్ అటు ఇటు మూవ్మెంట్ చేశారు కదా వెహికల్స్లో, కారుల్లో 5 కార్లు వాడారు. 5 కార్లకి నెలకి 4 కోట్లు పేమెంట్ చేశారు.
5 కార్లకి
నెలకి 4 కోట్లు.
ఓకే.
దీంతో పాటుగా ఒక 50 మంది ఎంప్లాయీస్ని పెట్టారు. ఎంప్లాయీస్ ఉండాలి కదా క్యాష్ క్యారీయింగ్, హ్యాండ్లింగ్. వాళ్ళకి ఒక్కొక్కరికి 50,000 శాలరీ ఇచ్చారు. ఈ ఎక్స్పెన్సెస్ అంతా తుడా నుంచి తీసుకొని పే చేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేతృత్వంలో.
ఓకే
ఇది ఇంకొక యాంగిల్ లిక్కర్ స్కామ్లో. సో ఇటువంటి కొత్త యాంగిల్స్ ఇంకా ఏమన్నా వస్తాయా? ఇంకొక క్వశ్చన్. ఇప్పుడు ఆల్రెడీ దుబాయ్లోను థాయిలాండ్లోను ఒక 8 మంది ఐఐటియన్స్ పరారీలో అక్కడ తలదాచుకున్నారు. అది కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, సైమన్ కావచ్చు, పురుషోత్తం కావచ్చు. ఈ ఐఐటియన్స్ని రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు. వాళ్ళని వెనక్కి తీసుకొస్తే, వాళ్ళని విచారణ చేస్తే మళ్ళీ ఇంకేమన్నా కొత్త మలుపులు తిరుగుతాయా?
ఓకే.
అంటే కేసు ఇంకా బలంగా అవుతుంది తప్ప జగన్ రెడ్డి మెడకి చుట్టుకునే ప్రయత్నం, విశ్వ ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మరి అనివార్యమైన పరిస్థితుల్లో జగన్ అరెస్ట్ తప్పదు అని మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది, అనిపిస్తా ఉంది సిట్టు వేగవంతం చూస్తే.
యా, చూద్దాం సార్, తర్వాత పరిణామాలు వేగంగా జరుగుతుంది కాబట్టి ఎంతో దూరంలో లేదు, అన్నీ జరిగే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.
Thank you.